ఇద్దరు విద్యార్థులు ఉన్నారండి. ఒక విద్యార్థి కష్టపడి చదువుతున్నాడు. ఆ మాస్టర్ కావచ్చు, టీచర్ కావచ్చు, చెప్పింది కరెక్ట్గా విని శ్రద్ధతో చదువుతున్నారు, రాత్రింబగులు చదువుతున్నారు ఒక విద్యార్థి. ఆ విద్యార్థి చదువుతూ ప్రయాసపడుతూ చక్కగా నోట్స్ని గమనించి తీసుకుంటూ జ్ఞానముతో చదువుతూ రాత్రింబగులు ఆ చదివిన అక్షరాలు జ్ఞాపకము చేసుకుంటూ ధ్యానిస్తూ సమయమును గడుపుతున్నాడు. గడుపుతూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకొక విద్యార్థి ఉన్నాడు, చదవడములో ఆసక్తి లేదు, వినడములో ఆసక్తి లేదు, చదివించేవారు ఉన్నా శ్రద్ధతో ఆలకించేవారు లేరు. తనకిష్టమున్నట్లు చదువుకుంటుంటాడు. ఏదో తనకు మనసు వస్తే ఆ సమయంలో చదువుకుంటాడు, ఇంక తర్వాత వదిలేస్తాడు. ఆ విద్యార్థి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు, అయ్యా నేను ఈ పరీక్షలో పాస్ కావాలి, నన్ను ఎలాగైనా పాస్ చేయించు, నన్ను ఎలాగైనా దాటించు, నువ్వు అభిషక్తుడివి, నువ్వు ప్రేమామయుడివి, పరిశుద్ధాత్మ శక్తిని మాకిచ్చావు, అందుబట్టి నా ప్రభువా ఈ పరీక్షలో నేను పాస్ అవ్వున్నట్లు నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించి నన్ను దాటించు తండ్రి అని ప్రార్థన జరుగుతూ ఉన్న ఇద్దరు విద్యార్థులు ప్రార్థిస్తున్నారండి. ఈ ఇద్దరు విద్యార్థులు ప్రార్థించేది దేవునికే, యేసయ్యకే. అయితే ఇప్పుడు యేసు ప్రభు ఎవరికి సహాయం చేయాలనుకుంటాడు? కష్టపడి చదివిన వారికి తోడుండాలా? చదవకుండా దేవా నన్ను దాటించి నడిపించు అని వారికి తోడుండాలా? తోడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి, నేను మీతో మాట్లాడతాను. తోడు చదివిన వారితో దేవుడు ఉంటాడా? చదవకుండా నన్ను దాటించు అని ప్రార్థన చేస్తున్న వారితో దేవుడు ఉంటాడా? చదివిన వాడికి అన్ని జ్ఞాపకము, గుర్తు, అన్ని జ్ఞానము ఒదిగించబడుతుంది. చదవని వాడికి ఏది ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు. ఈ రెండు జనరల్గా మీరు ఆలోచిస్తే, చదివిన వాడికి అన్ని తేరీలు తెలుస్తుంది, చదవని వాడికి ఏమి తెలియదు. అయితే చదవని వాడు నమ్మకం పెట్టింది దేవుని మీద, నా ప్రభువు నన్ను ఖచ్చితంగా దాటిస్తాడు అంటే ఇతని నమ్మకం ఏంటంటే, ఇతడు క్వశ్చన్స్లో ఆన్సర్స్ కరెక్ట్ రాసిన రాయకపోయినా ఆ దేవుడు వచ్చి ఆ ఆన్సర్ పేపర్లు తీసి తన చేయి పట్టించి, ఇదిగోనైనా ఈ క్వశ్చన్కి ఇది ఆన్సర్ అని ఆయననే గీతలు గీసి కరెక్ట్గా రాపించి ఆన్సర్ పేపర్ ఆయన చేతిలో పెట్టి, నువ్వు మాస్టర్కు పోయి ఇచ్చేయి నాయన, నెక్స్ట్లో వందకు వంద మార్కులు పడతాయని అంటాడు ఇక్కడ. అంతే కదా మరి.
రెండు కోణాలు చెప్తున్నాను, రెండు విశ్వాస గ్రూపు విషయం బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక వ్యక్తి కష్టపడి ప్రయాసపడి చదువుతూ ప్రార్థిస్తున్నాడు, ప్రభువా నేను కష్టపడుతున్నాను, చదువుతూ ఉన్నాను, ఆ చదివిన ప్రతి అక్షరమును ప్రయాసపడి జ్ఞాపకము తెచ్చుకొని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ప్రభువా నీ తోడు నాకుంటే చాలని ఆ కుమారుడు కానీ ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు తోడు అని నేను ఒకటి చెప్పాను కదా, దేవుడు ఇద్దరికి తోడు ఉంటాడా ఉండడని అంటే ఇద్దరికి తోడు ఉంటాడు. నీ ఆత్మను కాపాడడానికి, నీ శరీరమును రక్షించడానికి, పాపము నుండి రక్షించడానికి ఇద్దరికి తోడుగా ఉంటాడు. అయితే ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిందండి. ఇప్పుడు వాడు రాంగ్ రాసి ప్రార్థన చేస్తానే ఉన్నాడు ఉపవాసాలు. ఇప్పుడు ఆడు ఏం జరిగింది? రాంగ్ రాశాడు కాబట్టి మాస్టర్ ఏం చేశాడు? రాంగ్ వేసేసాడు. ఇప్పుడు ఇక్కడ వీడు కానీ ప్రార్థన చేస్తున్నాడు, అయితే ఇతడు కరెక్ట్గా రాశాడు. అక్కడ మాస్టర్ చూస్తే వీని ఆన్సర్స్ అన్ని కరెక్ట్గా, అంటే ఈ క్వశ్చన్కి కరెక్ట్గా ఆన్సర్ ఉందా లేదా, ఉంటే రైట్, లేకపోతే రాంగ్. ఈ వ్యక్తి పేజ్ రైట్ వేసాడు, రిజల్ట్స్ వచ్చింది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒకడు పాస్ అయ్యాడు, ఒకడు ఫెయిల్ అయ్యాడు. ఇద్దరికి తోడు ఉన్నాడా లేదా దేవుడు? ఇద్దరికి దేవుడు తోడుగానే ఉన్నాడు. అయితే ఒకడు సంతోషించాడు, ఒకడు నిరాశపరచబడ్డాడు. ఇప్పుడు సంతోషించిన వాడు ప్రయాసపడినందుకే నాకు దేవుడు ఫలమిచ్చాడని నమ్మకం పెట్టుకున్నవాడు ఒకడు. ఒకడు నేను ఎంత ప్రార్థన చేసినా నా దేవుడు నాకు ఇష్టము నా ఇష్టమును నెరవేర్చలేదే అనే వాడు ఒకడు. ఒకడేమో నా ప్రార్థన ఆలకించిన ప్రభువు నన్ను దాటించి బలపరిచాడు, స్తోత్రములు నైనా, నేను ఇంకా చదువుతా, ఇంకా ప్రయాసపడతా, ఇంకా చక్కగా నేను చదువులో సమయాన్ని గడుపుతా, నీకు వందనాలు తండ్రి అని దేవునికి కృతజ్ఞతలు చెప్తుంటే, ఇంకొకడైతే నేను ఎంత నిన్ను స్తుతించినా, ప్రార్థించినా, ఆరాధించినా, ఘనపరిచినా ప్రభువా నీవు నాకు ఈ ఎగ్జామ్ నుండి పాస్ చేయించలేకపోతివే అని ఒకడు బాధపడుతూ ఉన్నాడు. ఈ విషయాలు మనం గమనిస్తే ఎక్కడ కనపడతాయంటే ఆదికాండం మూడు నాలుగు అధ్యాయంలో కయీను ఏబేలు యొక్క ప్రవర్తనను మనం చూస్తాం. దేవుడు ఇద్దరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. విన్నవాడితో మాట్లాడతాడు, వినని వాడితో కానీ మాట్లాడతాడు. చెప్పండి దేవునికి స్తోత్రములు.